నమస్తే అండి. హరహర మహాదేవ శంభో శంకర. srisailam దగ్గర సిద్ధరామప్ప కొలను అని చెప్పి ఒక కొలను ఉంటుంది అడవుల్లో, దేవాలయానికి దగ్గరలోనే ఉంటుంది. సిద్ధరామప్ప లోయ అని చెప్పి కూడా పిలుస్తారు. మనం ఇప్పుడు ఆ సిద్ధరామప్ప కథ ఇందులో చెప్పుకోబోతూ ఉన్నాం. పరమ శివభక్తుడు, అమాయకమైన శివభక్తుడు సిద్ధరామప్ప. మీరు ఈ సిద్ధరామప్ప కథ వింటే, లేదు srisailam వెళ్ళినప్పుడు ఆ సిద్ధరామప్ప కొలను చూస్తే మీకొకటి గుర్తు రావాలి. మాతాచ పార్వతీ పితాదేవో మహేశ్వర బాంధవా శివభక్తాశ్చ అన్నారు. అందులో ముఖ్యంగా మాతాచ పార్వతీ పితాదేవో మహేశ్వర, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. పార్వతీ పరమేశ్వరులను అక్కాబావలుగా స్మరించి తరించిన భక్తుడు సిద్ధరామప్ప. ఆయనకే తెలియదు, తెలియకుండా స్మరించి తరించాడు. తెలియకుండా స్మరించిన శివుడు తరింపజేస్తాడు అని చెప్పడానికి ఈ సిద్ధరామప్ప కథ ఒక తార్కాణం. పరమేశ్వరుణ్ణి కుమారుడుగా భావించిన బెజ్జమహాదేవి గారు ఉన్నారు. పరమేశ్వరుణ్ణి గురువుగారుగా భావించిన ఋషులున్నారు. పరమేశ్వరుడు దక్షిణామూర్తి స్వరూపంలో ఉంటాడు. పరమేశ్వరుణ్ణి భర్తగా భావించిన వాళ్ళున్నారు. పరమేశ్వరుణ్ణి తాతయ్యగా భావించిన వాళ్ళున్నారు. పరమేశ్వరుణ్ణి బంధువుగా భావించిన వాళ్ళున్నారు. యద్భావం తద్భవతి, యద్భావం తద్భవతి గుర్తుపెట్టుకోండి. 12వ శతాబ్దానికి చెందినటువంటి కథ. అయితే ఈ సిద్ధరామప్పది మహారాష్ట్ర అని చెప్పి కొంతమంది, కర్ణాటక అని చెప్పి కొంతమంది అంటూ ఉంటారు. 12వ శతాబ్దంలో కనుక తీసుకొని చూస్తే మహారాష్ట్రలో కొంత భాగం, కర్ణాటకలో కొంత భాగం కలిసే ఉండేవి. ఆ తర్వాత రాష్ట్రాలుగా విభజించిన తర్వాత కొన్ని ప్రాంతాలు ఇటు, కొన్ని ప్రాంతాలు అటు వెళ్ళాయి. మరి ఇప్పటి ఉన్నటువంటి మ్యాప్స్ తీసుకొని చూస్తే ఏ ప్రాంతానికి చెందినవాడు అనేది కూడా ఒక చర్చ ఉంది. అయితే సిద్ధరామప్ప కథలో సిద్ధరామప్ప కొలను, సిద్ధరామప్ప లోయ, దానికి సంబంధించిన చర్చ ఏం లేదు. ఎవరైనా కథ ఒకటే రకంగా చెప్పాల్సిందే. ఒక ఊళ్ళో అండి ఒక బ్రాహ్మణుడు సోమయాజి ఉన్నాడు. యజ్ఞాలు చేశాడు, యాగాలు చేశాడు. ఆయనకు ఒక కుమారుడు ఉన్నాడు. ఆ కుమారుడి పేరు సిద్ధరామప్ప. అయితే ఈ సిద్ధరామప్పకు 7 ఏళ్ల వయస్సు వచ్చేసరికి తండ్రి మరణించాడు. వీడికి అప్పుడే కాస్త బుద్ధి తెలుస్తోంది. తండ్రి మరణించాడు. ఇక తల్లి పరిస్థితి ఏంటో ఊహించుకోండి. తల్లి కొడుకు ఇద్దరు ఒక చిన్న ఇంట్లో ఉండేవాళ్ళు. పేదరికము, ఏదో ఉన్న దాంట్లో తింటూ అలా కాలం గడుపుతూ ఉండేవాళ్ళు. ఒకరోజు ఏమైందంటే ఈ సిద్ధరామప్ప స్నేహితులు ఊళ్ళో ఉంటారు కదా గ్రామంలో, వాళ్ళందరూ కలిసి కూర్చొని ఏదో ఆడుకుంటూ ఉన్నారు. అప్పటికే సాయంత్రం అయ్యింది, 6 అలా అయ్యింది. అయినా సరే ఊళ్ళల్లో పిల్లలు ఆడుకుంటూ ఉండేవాళ్ళు. ఇప్పుడంటే పిల్లలు ఎవరు కలవడం లేదు, అందరూ సెల్ ఫోన్లో ఉన్నారు కాబట్టి పిల్లలు కలిసి కూర్చొని మాట్లాడుకోవడం, ఆడడం అనేది బాగా తగ్గిపోయింది. ఇప్పుడు ఇద్దరు ముగ్గురు పిల్లలు కలిసి కూర్చున్నా వీడి చేతిలో ఒక సెల్ ఫోన్ ఉంటుంది, వాడి చేతిలో ఒక సెల్ ఫోన్ ఉంటుంది. వీడేదో ఆడుతుంటాడు, వాడేదో ఆడుతుంటాడు. ఒకటితో ఒకడు పిల్లోడు ఒక గంట సేపు మాట్లాడడం మీరు ఎప్పుడు చూడలేరు.
ఇక చూడలేరేమో. అప్పట్లో పిల్లలందరూ 10 మంది, 20 మంది, 5 మంది ఉంటే 5 మంది, 7 మంది ఉంటే 7 మంది, లెక్కలేదిగా కలిసి కూర్చొని మాట్లాడుకుంటుండేవాళ్ళు, ఆడుతుండేవాళ్ళు, పాడుతుండేవాళ్ళు అని నడుస్తుండేవి. సిద్ధరామప్ప ఈడు జోడు ఉన్న పిల్లలు కొంతమంది ఉన్నారు. అందరూ కలిసి ఒక మర్రి చెట్టు కింద కూర్చున్నారు, మాట్లాడుకుంటూ ఉన్నారు. ఏం చెప్పుకుంటారు? దయ్యాల కథలు, లేకపోతే పాముల కథలు, లేకపోతే దొంగల కథలు, ఇట్లాంటివే కదా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆ తర్వాత దీపావళి పండగ మీదకి చర్చ వెళ్ళింది. అందులో ఒక పిల్లవాడు అన్నాడు, అరే ఈ దీపావళి పండక్కి మా అక్క బావ వస్తున్నారా, మా ఇంట్లో కజ్జికాయలు చేస్తోంది మా అమ్మ, మా పిన్ని, మా అమ్మ వీళ్ళందరూ కలిసి ఇంకా చాలా చాలా పిండి వంటలు చేయబోతున్నారు. రేపు చక్కిలాలు చేస్తారట, ఎల్లుండి కారపూస చేస్తారట, మా బావకు అసలే సున్నుండలంటే చాలా ఇష్టం, అవి కూడా చేస్తుందట మా అమ్మ. మా అక్క బావ దీపావళి పండగకు వస్తారు, అన్నీ తింటాం, పండగ చేసుకుంటాం పిల్లోడు చెప్తున్నాడు. మరో పిల్లోడు కూడా, అరే నీకు తెలుసు కదా నాకు ఇద్దరు అక్కయ్యలు ఉన్నారు, పెద్ద బావ పెద్ద అక్క ఏమో చాలా దూరంలో ఉంటారు, చిన్నక్క చిన్న బావ ఏమో చాలా దగ్గరలో ఉంటారు, మొత్తానికి వాళ్ళిద్దరూ కూడా వస్తున్నారు. మా పెద్ద బావ వచ్చేటప్పుడు నాకు అబ్బో రంగురంగుల బట్టలు తీసుకొస్తాడు, వాళ్ళ ఊళ్ళో ఆట బొమ్మలు ఉంటాయి, చెక్క గుర్రం ఉంటుంది, ఎగిరే బొమ్మలు ఇంకా చాలా చాలా ఉంటాయట, అవన్నీ కూడా తీసుకొస్తాడట మా బావ నా కోసము. మా అక్క మా బావ వస్తారు, అందరం కలిసి భోజనం చేస్తాం, అందరం కలిసి ఆడుకుంటాం. అబ్బో మా బావ కూడా నాతో ఆడతాడు, చాలా చాలా ఆటలు వచ్చు మా బావకు, చదరంగం కూడా నాకు నేర్పిస్తాడు, మా ఇంట్లో కూడా పిండి వంటలు తయారు చేస్తున్నారని చెప్పి ఇంకోటి చెప్పాడు. ఇక ఒకడు ఒకడు చెప్తూ ఉన్నారు. అప్పుడు సిద్ధరామప్ప తను కూడా అన్నాడు, దీపావళి పండక్కి మా అక్క మా బావ కూడా వస్తున్నారా, నాకు కొత్త బట్టలు తీసుకొని వస్తారు, నా కోసం వాళ్ళు కూడా బొమ్మలు తీసుకొని వస్తున్నారు, మా ఇంట్లో కూడా పిండి వంటలు చేస్తారు, మేం కూడా తింటాము అని వీడన్నాడు. సిద్ధరామప్పకు అక్కా బావ లేరు. ఇదంతా విని అక్కడున్న పిల్లల్లో కొంతమంది నవ్వారు. అరే నీకు అక్కా బావ ఎక్కడున్నారా, నువ్వు ఒక్కడవే కదా అని చెప్పి అన్నారు. లేదు లేదు నాకు అక్కా బావ ఉన్నారని చెప్పి వీడు అన్నాడు. ఆ సర్లే వచ్చినప్పుడు చూద్దాంలే, ఇంకా మనం ఇక్కడ ఈ చెట్టు కింద ఎక్కువసేపు కూర్చున్నామంటే అసలే చీకటి పడుతోంది, ఈ చెట్టు మీద ఉంటుంది ఒక అక్క, శాకిని పిశాచం అని చెప్పి పిలుస్తారట, ఆ అక్క వచ్చే అవకాశం ఉంది, పదండి రాని ఒకడు అన్నాడు. మొత్తానికి అందరూ ఇళ్ళకి వెళ్ళారు. వచ్చేటప్పుడు కొంతమంది పిల్లలు సిద్ధరామప్పని ఆట పట్టించారు. నీకు అక్క బావ లేరు, నీకు అక్క బావ లేరు, ఆ చెట్టు మీద ఉందే శాకిని పిశాచం, అదే వస్తుంది మీ ఇంటికి, అదే మీ అక్క, ఇలా ఆట పట్టించారు. మొత్తానికంటే సిద్ధరామప్ప ఇంటికి వచ్చి తల్లి దగ్గర కూర్చున్నాడు. తల్లి ఓ పళ్ళెంలో అన్నము మజ్జిగ కలిపి కాస్త పచ్చడేసి పెట్టింది. తింటూ అడిగాడు, అమ్మా అమ్మా నాకు అక్కా బావా లేరా అని అడిగాడు. ఎందుకు లేరు బాబు, నీకు అక్కా బావా ఉన్నారు అన్నది. వీడు ఏడుస్తున్నాడు అన్న విషయం అర్థమైంది తల్లికి. మరి మన ఇంటికి రారా అన్నాడు. చాలా దూరంలో ఉంటారు బాబు మీ అక్క బావ, అసలే మీ బావ చాలా చాలా పనులు చేస్తుంటాడు, చాలా బిజీగా ఉంటాడు, రాడు, అంత సులభం కాదు వాళ్ళు రావడం అని చెప్పి తల్లి అన్నది. ఎక్కడుంటారు అన్నాడు. srisailam లో ఉంటారు, అడవి మధ్యలో ఉంటుంది, అక్కడుంటారు అని చెప్పింది తల్లి. ఓహో అలాగా, పండక్కి మరి వాళ్ళను పిలుద్దామా అన్నాడు. నేను కూడా పిలిచాను నాయన చాలాసార్లు, కానీ పనులుంటాయి వాళ్లకు, మనమే ఎప్పుడన్నా కుదిరినప్పుడు వెళదాంలే అక్కడికి అని చెప్పి తల్లి అంది. ఏదో మాట మార్చడానికి. వీడేమో చాలా సీరియస్గా ఆలోచిస్తున్నాడు పిల్లవాడు. నేను వెళ్తానమ్మా, నేను వెళ్ళి అక్కను బావను తీసుకొని వస్తాను అన్నాడు. వద్దురా వద్దొద్దు, నువ్వు వెళ్ళి తీసుకురాలేవు, అడవి కీకారణ్యము, పెద్ద పెద్ద పులులు, తోడేళ్లు, ఎలుగుబంట్లు, గద్దలు, సర్పాలు చాలా ఉంటాయి, వద్దు, దొంగల భయం కూడా ఉంటుంది, పైగా మీ అక్క మీ బావ వాళ్ళిద్దరూ బాగా ధనవంతులు, వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి రావాలన్నా దొంగల భయం కూడా ఉంటుంది, వాళ్ళ దగ్గర చాలా డబ్బులుంటాయి, ఇవన్నీ ఏదో చెప్తోంది తల్లి. ఇంటూ అక్క బావ పిల్లలు ఉన్నారా అన్నాడు వీడు. ఉన్నారు నాయన, ఇద్దరున్నారు, ఒక ఆయన పేరు గణేశుడు, ఇంకొక ఆయన పేరు కుమారస్వామి అని చెప్పింది. ఓహో, అక్క బావ ఉన్నారు, అక్క బావ ధనవంతులు, అక్కడెక్కడో srisailam లో ఉన్నారు, వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, మరి నేను ఇంతవరకు చూడలేదే అని చెప్పి వీడు అనుకున్నాడు. తల్లేమో శ్రీశైల భ్రమరాంబ ఆమె గురించి, శ్రీశైల మల్లికార్జునుడు ఆయన గురించి, గణపతి కుమారస్వామి వాళ్ళ గురించి చెప్తోంది తల్లి. సిద్ధరామప్పకు అర్థం కాలేదు. నిజంగానే అక్కాబావ ఉన్నారు, వాళ్ళకిద్దరు పిల్లలు ఉన్నారు, అక్కాబావ ధనవంతులు అని చెప్పి ఫిక్స్ అయిపోయాడు. నిర్ణయం తీసుకున్నాడు, నేను వెళ్తాను అని అన్నాడు. వద్దురా, వద్దు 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 వద్దు, ఎక్కడికి వెళ్తావు, కష్టము అని చెప్పి తల్లి చెప్పింది. 2-3 సార్లు అడిగాడు, 2-3 సార్లు అదే చెప్పింది. మొత్తానికి భోజనం చేసి నిద్రపోయాడు. ఉదయం తల్లి లేచి చూసేసరికి సిద్ధరామప్ప ఇంట్లో లేడు. బయలుదేరి వెళ్ళిపోయాడు. ఎటు వెళ్ళాడో తెలియదు. ఇంట్లో లేడు, పక్కింట్లో లేడు, ఊరంతా వెతికింది తల్లి, అక్కడ కనిపించలేదు. srisailam నికి బయలుదేరి వెళ్ళాడు. ఇప్పుడు అంటేనండి, ఇగో ఈ రూట్లో వెళ్ళుండొచ్చు, ఈ రూట్లో వెళ్ళుండొచ్చు అని చెప్పి ఏమన్నా తెలుస్తుంది srisailam నికి. రోడ్డు సౌకర్యాలు, రవాణా సౌకర్యాలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి. నేను చెప్తున్న కథ 12వ శతాబ్దంలో జరిగింది, 12th century. ఆ రూటు ఈ రూట్ అని లేదు, కొండల్లో లోయల్లో పడి వెళ్ళిపోతున్నాడు. srisailam నికి వెళ్ళాలి. మా అక్క మా బావ, ఇక తల్లి అక్క బావ పేర్లు కూడా చెప్పింది. అక్క పేరు భ్రమరాంబ, బావ పేరు మల్లికార్జునుడు. బహుశా మల్లికార్జున శాస్త్రి, మల్లికార్జున శర్మనో ఏదో అనుకుని ఉంటాడు, ఎందుకంటే ఈ పిల్లోడు కూడా బ్రాహ్మణుడే కాబట్టి. నడుచుకుంటూ వెళ్తున్నాడు. మధ్యలో క్రూర మృగాలు, వాటి శబ్దాలు వినిపిస్తూ ఉన్నాయి. మధ్య మధ్యలో ఆగుతున్నాడు, చెట్ల తొర్రల్లో దాక్కుంటున్నాడు. అక్క బావ వాళ్లే తలుచుకుంటున్నాడు, వెళ్తున్నాడు. మధ్యలో శివభక్తుల బృందం ఒకటి కనిపించింది, గుంపు. వాళ్ళు ఈ పిల్లవాడిని చూశారు. ఈ పిల్లవాడు బహుశా ఏదో ఒక గుంపుతో కలిసి వచ్చి ఉంటాడు, తప్పిపోయి ఉండొచ్చు. ఏ దొంగలో క్రూర మృగాలో వచ్చినప్పుడు బహుశా అటు ఇటు పరిగెత్తుంటారు. అందులో ఈ పిల్లవాడు బహుశా మిస్ అయి ఉండొచ్చు. srisailam కే వెళ్తున్నాం కాబట్టి, ఇక ఈ దారిలో వెళ్ళే వాళ్ళందరూ srisailam కి వెళతారు కాబట్టి అక్కడికి వెళ్ళి చూద్దామని చెప్పి అనుకున్నారు. సరే నువ్వు కూడా మాతో రా బాబు అన్నారు. మొత్తానికైతే నడవక తప్పదు, ఎవరేమి ఎత్తుకోరు కదా, తెలిసిన వాళ్ళు ఎవరు లేరు, నడవాల్సిందే. కానీ కొన్ని కష్టాలు మాత్రం తీరాయి. అప్పటి వరకు తిండికి ఇబ్బంది పడుతూ ఉన్నాడు. ఇప్పుడు వాళ్లతో పాటు వస్తున్నాడు కాబట్టి శివభక్తులు వాళ్ళు పూజ చేసేటప్పుడు పూజ చేస్తున్నాడు, వాళ్ళు భజన చేసేటప్పుడు భజన చేస్తున్నాడు, వాళ్ళు ఇంత అన్నం పెడితే తింటున్నాడు, వాళ్ళతో పాటు కాస్త పని చేస్తున్నాడు. ఏవో 4 గంటలు తోమడము, వాళ్ళకి కావాల్సిన, చిన్నపిల్లాడు కదా, మరీ చిన్నపిల్లవాడు కాబట్టి ఏం పనులు చెప్పలేదు, తనే ఏదో సహాయం చేస్తున్నాడు. వంట చేయాలి అనుకున్నప్పుడు కర్ర పుల్లలు ముక్కలు అవన్నీ ఏరుకొని వస్తుంటారు కదా కావాల్సినవి, పాపం ఇతను కూడా అక్కడున్న పిల్లలతో కలిసి ఏరుకొని వస్తున్నాడు. మొత్తానికి అందరూ కలిసి ఇక అలా రోజుల తరబడి శివనామస్మరణ చేస్తూ srisailam నికి చేరుకున్నారు ఆ బృందం వాళ్ళు. వాళ్ళు ఒక సత్రంలో దిగి ఆ పిల్లవాడికి చెప్పారు, బాబు మీ వాళ్ళు ఎవరన్నా కనిపిస్తే వెళ్ళు, చూడు, మాట్లాడు, లేదనుకో ఇక్కడికే రా, ఇగో ఈ సత్రం చూస్తున్నావు కదా, దేవాలయానికి దగ్గరలో ఉంది, కనిపిస్తోంది కదా, ఇక్కడికే రా, లేదు మాతో పాటు దర్శనానికి వస్తావంటే మాతో పాటు రా అన్నారు. లేదండి, లేదు లేదు, నేను ఎత్తుక్కుంటాను మా వాళ్ళని అన్నాడు. సరే అన్నారు వాళ్ళు. ఈ సిద్ధరామప్ప బయటికి వచ్చి అక్కడ ప్రసాదాలమ్మే ఒక దుకాణం ఉంది, అక్కడ నిలబడ్డాడు. అయితే ఆ షాపు ఆయనకు ఏం అర్థం కాలేదు. అక్క బావ అంటాడు, మల్లికార్జునుడు అంటాడు, భ్రమరాంబ అంటాడు, ఏదో అడుగుతున్నాడు అని చెప్పి బహుశా వీళ్ళు అక్క బావ ఇతన్ని తీసుకొని వచ్చారేమో, ఇతను తప్పిపోయాడేమో, ఏ దేవాలయం లోపలికి వెళ్ళుంటారు, మల్లికార్జునుడు భ్రమరాంబ అంటున్నాడు కాబట్టి అని ఆయన అర్థం చేసుకున్నాడు. చేసుకొని, బాబు అదిగో అదే మల్లికార్జున స్వామి వారి దేవాలయం, అక్కడికి వెళ్ళు అని చెప్పి చేయి చూపించాడు. సరే అక్కడున్నాడేమో మా బావ అని చెప్పి నడుచుకుంటూ దేవాలయం వైపు వెళుతూ మళ్ళీ సందేహం వచ్చి మళ్ళీ ఒకసారి కన్ఫర్మ్ చేసుకుందామని రోడ్డు మీద నుంచి ఒక ఆయన నడుచుకుంటూ వస్తుంటే, ఏమండి మల్లికార్జునుడు భ్రమరాంబ ఎక్కడున్నారండి అని చెప్పి అడిగాడు ఒక ఆయన్ని. ఎక్కడున్నాడు ఎక్కడున్నారు అని చెప్పి అడుగుతున్నాడు ఏంటి అని చెప్పి ఆయన, అదిగో బాబు ఇదిగో ఇదే అని చెప్పి చూపించాడు దేవాలయం వంక. నడుచుకుంటూ దేవాలయం లోపలికి వెళ్ళిపోయాడు. ఆ దేవాలయాన్ని చూశాడు, బ్రహ్మాండమైన దేవాలయం. ఇక వీళ్ళ ఊళ్ళో కూడా ఉంది కానీ ఏదో చిన్న దేవాలయం. ఈ దేవాలయాన్ని చూసి బహుశా మా బావ ఇక్కడ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పనిచేస్తున్నాడేమో అనుకున్నాడు. ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అని ఇప్పుడు మనం పిలుస్తున్నాం కానీ అప్పుడు కూడా కార్యనిర్వహణ అధికారులు, పెద్ద పెద్ద అధికారులు, అవన్నీ తెలియవు ఈ అబ్బాయికి పేర్లు, కార్యనిర్వహణ అధికారి, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అని. కానీ ఏదో పెద్ద పోస్ట్లో ఉన్నాడు మా బావ, మా అమ్మ చెప్పింది కదా ధనవంతులు అని చెప్పి, అందుకని ఇక్కడేదో పెద్ద పదవిలో ఉండి ఉంటాడు అనుకున్నాడు. మరి కాసేపు అయిన తర్వాత ప్రసాదాలు అవన్నీ కూడా ఇస్తూ ఉన్నారు. బహుశా ఈ ప్రసాదాలు వీటన్నింటి మీద ఆజమాయిషి మా బావదే ఉందేమో అనుకున్నాడు. కాసేపు అటు ఇటు వెళ్ళి తిరిగి, లేదు లేదు మేము బ్రాహ్మణులం కాబట్టి మా బావ ఇక్కడ ఏదో పూజారులలో ఒక పూజారి అయ్యి ఉండొచ్చు, బహుశా పెద్ద పూజారి అయ్యుండొచ్చు, ప్రధాన అర్చకుడు అని చెప్పి అనుకున్నాడు. ఏం చేస్తాడబ్బా మా బావ ఇక్కడ ఏంటి అని చెప్పి అనుకున్నాడు. మరి మా అక్క ఎక్కడుంటుంది, అక్క బావ ఇద్దరు ఇందులోనే ఉంటారు అని చెప్తున్నారే వీళ్ళు అని అనుకున్నాడు. నడుచుకుంటూ వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాలి అర్థం కాలేదు. భక్తులందరూ నడుస్తూ ఉంటే క్యూ లైన్ ఏంటి అనేది అర్థం అయ్యింది. మనం ఎప్పుడైనా తిరుమల కానీ srisailam కానీ పెద్ద పెద్ద దేవాలయాలకు వెళ్ళినప్పుడు ఆ దేవాలయ ప్రాంగణం దాకా వెళతాం, ఆ తర్వాత మనకు అర్థం అయిపోతుంది ఎటు వెళ్ళాలో.
ఆ క్యూ కదులుతూ ఉంటే అందరూ వెళ్ళి క్యూ లైన్లో ఎటైతే జాయిన్ అవుతూ ఉంటారో మనకు చాలా సులభంగా అర్థమవుతుంది. ఎంత పెద్ద దేవాలయమైనా దేవాలయం లోపలికి ఎలా వెళ్ళాలి, బయటికి ఎలా రావాలి అన్న విషయం మాత్రం ఖచ్చితంగా అర్థమవుతుంది మన భారతదేశంలో. అలా ఉంటుంది. అయితే నడుచుకుంటూ వెళ్ళాడు. ఎక్కువ క్యూ కూడా ఏం లేదు. మెడబట్టి తోసేయడం కానీ నడవండి నడవండి అనేవాళ్ళు కానీ ఎవరు లేరు, తక్కువే ఉంది. లోపలికి వెళ్ళాడు. ఆ ప్రధాన అర్చకుడు ఆయన ఈ పిల్లవాడిని చూసి, పిల్లవాడు వెనక ఎవరున్నారు అబ్బా అని చూస్తే ఎవరు లేరు. బహుశా srisailam లోనే ఉన్న పిల్లవాడేమో ఇలా వచ్చాడేమో గుడికి అని చెప్పి ఆయన అనుకున్నాడు. బాబు ఇదిగో తీసుకో, ఓం నమ శివాయ అను అని చెప్పి చెబుతూ కొన్ని నీళ్లు ఇచ్చాడు ఆ అబ్బాయికి, అభిషేకం చెయ్యి అని. ఆ అబ్బాయి అభిషేకం చేస్తూ, ఏమండి మా బావ మా అక్క వాళ్ళిద్దరిని వెతుక్కుంటూ వచ్చానండి, ఇక్కడే ఉన్నారు మా అక్క మా బావ అని చెప్పి బయట ఉన్న వాళ్ళు కూడా చెప్పారు అన్నాడు. ఇక్కడ దేవాలయంలోనా, మీ బావ పేరేంటి అన్నాడు అర్చకుడు. మల్లికార్జునుడు అండి మా బావ పేరు అన్నాడు. మల్లికార్జునుడు అనే పేరు చాలామందికి ఉంటుంది ఇక్కడ అని చెప్పి ఈయన మనసులో అనుకుంటూ, మీ అక్క పేరేంటి అన్నాడు. భ్రమరాంబ అండి మా అక్క పేరు అన్నాడు. అర్చకుడికి ఒకసారి అదురు పుట్టింది, ఏం చెప్తున్నాడు వీడు అని. ఏమిటి ఒకటి మళ్ళీ చెప్పు అన్నాడు. మా అక్క పేరు భ్రమరాంబ అండి, మా బావ పేరు మల్లికార్జునుడు, మా అమ్మ చెప్పింది ఇక్కడే ఉంటారు అని, అందుకే నేను ఇక్కడికి వచ్చానండి అన్నాడు. ఓహో అని చెప్పి ఇప్పుడు అర్చకుడికి కొంత అర్థం అయ్యింది. అసలేంటి విషయం చెప్పు అన్నాడు. మొత్తం చెప్పాడు ఈ అబ్బాయి. దీపావళి పండక్కి తీసుకెళ్దామని వచ్చామండి, మా అమ్మ ఇలా చెప్పింది, ఇవన్నీ చెప్పాడు. అర్చకుడు ఆశ్చర్యపోయి, బాబు మీ అమ్మ చెప్పిన బావ ఎవరో కాదు, ఇదిగో మల్లికార్జునుడు, జ్యోతిర్లింగం, వీరి గురించే మీ అమ్మ చెప్పింది. ఇగో ఈ పక్కనే వెనకే దేవాలయం ఉంది, భ్రమరాంబ మీ అక్క అని చెప్పింది ఆమె ఎవరో కాదు భ్రమరాంబ పార్వతీమాత. ఇగో వీళ్లే మీ అక్క మీ బావ, వాళ్ళ పిల్లలు గణేశుడు కుమారస్వామి, వాళ్ళిద్దరి గురించి మీ అమ్మ చెప్పింది అని అర్చకుడు చెప్పాడు. వీడికి ఏడుపు తన్నుకొచ్చింది. ఏమిటి ఈయనను నేను ఎలా తీసుకెళ్లగలను, మా అమ్మ చెప్పింది వీళ్ల గురించా, కాదు కాదు నేను నమ్మను అన్నాడు. లేదు బాబు మీ అమ్మ వీళ్ల గురించే చెప్పుంటుంది అని ఆయన అర్చకుడు అంటాడు. వినడు. బయటకు వచ్చి మొత్తానికి భ్రమరాంబ అక్క అని చెప్పారు కదా, ఆ దేవాలయం లోపలికి వెళ్ళాడు, దర్శనం చేసుకున్నాడు, బయటికి వచ్చాడు. మా అక్క మా బావని తీసుకొని వస్తాను అని చెప్పి ఊళ్ళో చెప్పాను, మా స్నేహితులకు చెప్పాను. ఇప్పుడు నేను ఒట్టి చేతులతో ఊరికి గనక వెళితే మా స్నేహితులందరూ నవ్వుతారు, అదొకటి. రెండోది, ఈ పాటికే మా అమ్మ కూడా చులకనైపోయి ఉంటుంది. అందరూ మీ వాడు ఏదో ఊళ్ళు బట్టిపోయాడు ఇవన్నీ చెప్పుంటారు, ఇంట్లోంచి పారిపోయాడనో, నువ్వే ఏదో అన్నావు అందుకే పారిపోయాడనో ఏదేదో అని ఉంటారు. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, నేను ఇంటికి వెళ్ళానంటే నా పరిస్థితి ఏంటి అని ఆలోచించాడు. మా అక్క మా బావ ఇక్కడే ఎక్కడో ఉండాలి మా అమ్మ చెప్పింది నిజమైతే, కానీ వీళ్ళేమో ఈ జ్యోతిర్లింగము ఆ భ్రమరాంబ విగ్రహం ఆ రెండే మా అక్క మా బావ అంటున్నారు. అసలు రకరకాలుగా ఆలోచించాడు. తిండి లేదు. బయటికొచ్చి చిచి ఏంటి ఈ జీవితం, మా అక్క మా బావ ఉన్నారని మా అమ్మ చెప్తోంది, వాళ్ళని తీసుకెళ్లకుండా నేను ఎలా వెళతాను అని రకరకాలుగా ఆలోచిస్తూ అలాగే అండి అడవి నడుస్తున్నాడు నడుస్తున్నాడు నడుస్తున్నాడు.
ఒక కొండ మీదకి చేరుకున్నాడు. కిందికి చూస్తే పెద్ద లోయ, దాంట్లో నీళ్లు కనిపిస్తూ ఉన్నాయి. నీళ్లు అలా కారుతూ ఉన్నాయి జలపాతంలాగా. కింద చూస్తే నీళ్లు, పెద్ద లోయ, కొండలు, బండరాళ్ళు. నేను ఇక ఇంటికి వెళ్ళను, ఇక్కడి నుంచి నేను దూకేస్తాను, ఇంకా నేను చనిపోతాను, నేను ఉండను ఇక్కడ అనుకున్నాడు. అని సరిగ్గా ఆ కొండ మీదకి వచ్చాడు. అక్కడి నుంచి ఇక దూకుదాము అని చెప్పి నిర్ణయం తీసుకొని దూకబోతుంటే ఎవరో గట్టిగా చేయి పట్టుకున్నారు, ఆ సిద్ధరామప్ప చేయి. వెనక్కి తిరిగి చూస్తే ఇద్దరు దంపతులు ఉన్నారు, పార్వతీ పరమేశ్వరులు అన్న విషయం ఆ అబ్బాయికి తెలియదు సిద్ధరామప్పకు. చూస్తూ ఉన్నాడు. ఈమె వంక చూస్తే ఈమెమో ఆపాద మస్తకం మొత్తం నగలు వేసుకొని ఉంది, దగదగాయమానమైన నగలు, పట్టుచీర. ఆమె చూస్తేనే ఆమెను ఆహా ఎంత ధనవంతురాలు ఈమె అని చెప్పి అనిపిస్తుంది. ఎక్కడ చూసినా వంకీలు, కుండలాలు, భుజకీర్తులు, వడ్డాణము, మొత్తం స్వర్ణము, నగలు, మణులు మెరిసిపోతోంది. ఆమె పక్కనున్న ఆయనను చూస్తే ఆయన ధనవంతుడిలాగా ఉన్నాడు. పట్టు పీతాంబరాలు కట్టుకొని ఆయన కూడా నగలేసుకొని, నిజానికి ఆయన నగలు ఏంటో కాదు, సర్పాలు. ఆయన పరమశివుడు ఏంటంటే కావాల్సినప్పుడు ఆయన మెడలో ఉన్న సర్పాలన్నింటినీ నగల్లాగా ఆయనే మార్చుకుంటూ ఉంటాడు. మీరు శ్రీనాథుడు రాసిన ఆ పార్వతి ఆ తపస్సు చేయడము, ఆ కుమార సంభవము అవన్నీ కూడా ఒకసారి చదివితే, అంతెందుకు కాళిదాసు రాసిన దాంట్లో కూడా చాలా చమత్కారంగా రాస్తాడు కాళిదాసు కూడా. పరమశివుడు పార్వతీదేవిని వివాహం చేసుకోవడానికి బయలుదేరబోతూ ఉంటే అందరూ వాళ్ళ వాళ్ళ వాహనాలు ఎక్కుతూ ఉన్నారు. ఇంద్రుడు ఐరావతాన్ని, బ్రహ్మ హంసవాహనాన్ని, ఒక్కొక్కరు తమ వాహనాలు ఎక్కుతూ ఉంటే శ్రీ మహావిష్ణువు ఆయన కూడా గరుడ వాహనాన్ని ఎక్కబోతూ పరమశివుడు వంక చూశాడు. పెళ్లి కొడుకు రావాలి కదా, ఈ పెళ్లి కొడుకు గారు పరమశివుడు గారు ఆయన వాహనాన్ని తెలుసు కదా, ఆయన వాహనం ఏంటో నందీశ్వరుడు, ఎక్కుతూ ఉన్నాడు. శ్రీ మహావిష్ణువు ఆగండి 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 అన్నాడు అందరినీ. కాళిదాసు రాసింది చెప్తున్నాను. అందరు ఆగారు. శ్రీ మహావిష్ణువు శివుణ్ణి చూసి, ఏమయ్యా ఇది, ఏమిటిది, ఇవన్నీ వేసుకొని వస్తే ఇవన్నీ చూసి అక్కడ పార్వతి భయపడుతుంది, ఏమిటి ఇవన్నీ అన్నాడు. ఏమైంది, బానే ఉన్నానుగా అన్నాడు శివుడు. ఏమిటి బాగున్నావు, మెడలో ఆ పాములేమిటి, చేతులకు ఆ పాములేమిటి, కాళ్లకు ఆ పాములేమిటి, మామూలు సమయంలో సరే నీ వేషం ఎలా ఉన్నా నీకు పెళ్లి జరగబోతుందయా, పెళ్లికి ఈ వేషం ఏంటి అన్నాడు శ్రీ మహావిష్ణువు. ఓ సంతేనా, సరే సరే అని చెప్పి తన చేయితో ఇలా అన్నాడు అంతే. గాల్లో ఇలా చెయ్యి ఊపాడు. మొత్తం ఆ మెడలో ఉన్న సర్పంతో సహా, మెడలో వాసుకి ఉంటుంది, మొత్తం ఆ సర్పాలన్నీ కూడా స్వర్ణమయమైన ఆభరణాలుగా మారిపోయాయి. ఇప్పుడు ఎలా ఉన్నాను అన్నాడు శివుడు. ఇప్పుడు అద్భుతంగా ఉన్నావు పద అన్నాడు శ్రీ మహావిష్ణువు. కాళిదాసు ఒక 2-3 శ్లోకాల్లో రాశాడు. ఒకవేళ పరమశివుడు గనక ఆయన మెడలో ఉన్న ఆ వాసుకిని స్వర్ణాభరణంగా గనక మార్చుకోకుండా వెళ్ళాడు అనుకోండి, పెళ్లి జరుగుతోంది అనుకోండి పరమశివుడికి పార్వతికి, అక్కడెక్కడో పురోహితుడు ఉంటాడు కదా, హిమవంతుడు, మేనక, వాళ్ళు పెట్టిన పురోహితుడు. ఆ పురోహితుడు కూర్చొని మంత్రాలు చదువుతున్నాడు అనుకోండి, పరమశివుడి మెడలో ఉన్న పాము బుస్సు బుస్సు అన్నదంటే ఇక పురోహితుడు మంత్రాలు ఏం చదువుతాడు? వచ్చిన వాళ్ళు ఎవరైనా గిఫ్ట్లు ఇవ్వడానికి వచ్చారనుకోండి, బహుమతులు, ఇక వాళ్ళు దూర దూరంగా నిలబడి అక్కడ పెట్టేసి వెళ్ళిపోతారు.
ఈ సమస్యలన్నీ ఉంటాయి పెళ్లిలో అసలే. మొత్తానికి శివుడు అండి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆయన వేసుకునే సర్పాలను స్వర్ణాలుగా మారుస్తాడు. పరమశివుడి అనుగ్రహం ఉంటే సర్పాలు స్వర్ణాలు అవుతాయి, స్వర్ణాలు సర్పంలాగా కూడా బుస కొడతాయి. స్వర్ణ ఆభరణాలు, స్వర్ణాలు కాదు, స్వర్ణ ఆభరణాలు సర్పాల్లాగా కూడా బుస కొడతాయి. అంటే ఐశ్వర్యాన్ని సరిగ్గా గనక చూసుకున్నారు అని అంటే, ఐశ్వర్యం అనేది 10 మందికి ఉపయోగపడేలా గనక దాన్ని ఉపయోగించగలిగితే దాన్ని మరింత మరింత ఇస్తూనే ఉంటాడు. లేదు ఐశ్వర్యాన్ని గనక దుర్వినియోగం చేస్తే అదే తిరిగి మనల్ని కాటేస్తుంది అని చెప్పడం ఆ తత్వం అంతే. ఇక పరమశివుడు అంటే ఆయన అసలు ధనవంతులు ఎలా ఉంటారు అనేది పిల్లవాడికి తెలియదు, కథల్లో వినడమే తప్ప. అలా ఉన్నాడు ఆయన. తలపాగా పెట్టుకొని ఉన్నాడు, జరీ తలపాగా. ఆ చేతిలో ఒక కర్ర ఉంది, ఆ కర్రకు కూడా స్వర్ణ ఆభరణాలతో మణులతో అక్కడక్కడ దాన్ని తాపడం చేశారు, చెక్కారు, అలా ఉంది. వీళ్ళిద్దరిని చూసి ఎవరండి మీరు అన్నాడు ఏడ్చుకుంటూ. అంటే సోమయాజులు గారి అబ్బాయి ఇక్కడికి వచ్చాడని చెప్పి విన్నాము, వెతుకుతున్నాం వాణ్ణి అని చెప్పి ఆవిడ చెప్పారు పార్వతీమాత. సోమయాజుల అబ్బాయి అంటే నేనే అన్నాడు. నువ్వా, నీ పేరేంటి అంది ఆమె. నా పేరు సిద్ధరాముడు అన్నాడు. ఓరి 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 నువ్వేనారా, నేను రా మీ అక్కను అన్నదామె. వీడు ఆశ్చర్యపోయి చూస్తున్నాడు. మీరు ఇక్కడ ఎవరు లేరు అని చెప్పి చెప్తున్నారు అక్కడ దేవాలయం లోపలికి వెళితే అన్నాడు. వాళ్లకు తెలియదేమోరా, మమ్మల్ని చాలా చాలా పేర్లతో పిలుస్తూ ఉంటారు, బహుశా వాళ్ళకి అర్థం కాలేదేమో నువ్వు అడిగింది. నేనేరా మీ అక్కను, భ్రమరాంబను, ఇగో మీ బావ ఈయన్నే మల్లికార్జునుడు అన్నది. మీరే మా అక్క మా బావ అని చెప్పి గ్యారంటీ ఏంటి అన్నాడు. గ్యారంటీ ఏంటి అంటే ఆధార్ కార్డు ఉందా, పాన్ కార్డు ఉందా అడుగుతారు కదా, అడ్రస్ ప్రూఫ్లు ఏంటి అన్నాడు. అప్పుడు వెంటనే ఆమె, నువ్వు నన్ను అడుగు, ఊరికి సంబంధించినవి కానీ ఇంటికి సంబంధించినవి ఏమన్నా అడుగు, నేను చెప్తాను కానీ అన్నది. వీడు అడగడం మొదలుపెట్టాడు. మా అమ్మ పేరేంటి, నాన్న పేరేంటి, ఈ ప్రశ్నల నుంచి ABCD ప్రశ్నల నుంచి మొదలెట్టి వీడు అడుగుతుంటేనే ఆమెనే చెప్తోంది, నువ్వు ఆగు నేనే చెప్తాను, ఇది మన ఊరు, మన ఊరు కొండ మీద వచ్చిన శివాలయం ఉంది, ఇగో మన ఊరు పక్క నుంచి వాగు ప్రవహిస్తూ ఉంటుంది, మన ఊళ్ళో ఈ ఈ కూరగాయలు ఎక్కువగా పండుతాయి, ఈ ఈ పొలాలున్నాయి, డబ్బులున్న వాళ్ళు వీళ్ళు, డబ్బు లేని వాళ్ళు వీళ్ళు, ఇగో పాండిత్యం ఉన్నవాళ్ళు వీళ్ళు, మీ ఇంటి పక్కన ఉండేవాళ్ళు వీళ్ళు, మీ ఇంటి వెనక ఉండేవాళ్ళు వీళ్ళు, మన బంధువులు వీళ్ళు, మన బంధువుల్లో ఫలానామె ఎక్కువగా చీరలు పోగేస్తూ ఉంటుంది, ఇదిగో ఫలానామె దగ్గర ఎక్కువ బంగారు నగలున్నాయి, ఫలానామె ఉందే మన పిన్ని, ఆమె దగ్గర డబ్బు లేదు ఏమీ లేదు కానీ నిరంతరం శివనామస్మరణ చేస్తూ ఉంటుంది, భక్తి ఎక్కువ ఆమెకు. మన పెద్ద మామగారు ఉన్నారే ఆయన కాశీకి వెళ్ళొచ్చారు, ఇక చెప్తూనే ఉందన్నమాట ఆమె. వీడికి మొత్తం అర్థమైపోయింది. అక్క నువ్వే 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 మొత్తం ఇక ఏం చెప్పాలో మొత్తం చెప్పేసింది. వీడికి తెలిసిన జ్ఞానమే కొంత, ఊరికి సంబంధించింది, చిన్నపిల్లాడు కదా, వాడికి ఎన్ని తెలుసో అన్నీ చెప్పేసింది. ఇక ఇప్పుడు బావ ఆయన కూడా చెప్పాడు, అరే ఈ పెళ్లిలో ఇలా అయ్యిందిరా, ఇవన్నీ ఆయన చెప్పాడు బంధువుల గురించి. చెప్పే వరకు కన్ఫర్మ్ వీళ్ళే మా అక్క మా బావ అని చెప్పి అనుకున్నాడు. అనుకుని మొత్తానికి ఏడ్చాడు. ఎందుకు ఏడుస్తున్నావు తమ్ముడు, పద పద, ముందు ఇంటికి పదా, ఏంటి మొత్తం మట్టి కొట్టుకుపోయావు, ఈ అడవికి ఇక్కడికి ఎందుకు వచ్చావు, ఈ కొలం దగ్గరికి పద స్నానం చేయని మొత్తానికి ఇంటికి తీసుకెళ్ళి ఒక భవనం ఉంది ఆ అడవిలోనే, ఒక మాయా భవనం సృష్టించాడు పరమశివుడు. ప్రమథ గణాలు వాళ్ళందరూ కూడా అక్కడ పరిచారకులుగా పరిచారికలుగా కనిపిస్తూ ఉన్నారు, పనిచేస్తూ ఉన్నారు. తీసుకెళ్ళి కూర్చోబెట్టి బంగారు గిన్నెలు, బంగారు కంచాలు అన్నీ తీసుకొచ్చి అక్కడ పెట్టి పాయసాలు అవన్నీ తీసుకొచ్చి పెట్టారు. వీడు తిన్నాడు, పడుకున్నాడు, కాసేపు లేచాడు. బావా అక్క మీ పిల్లలేరి అన్నాడు. పిల్లలు స్కూల్కి <laughs> వెళ్తారు కదా మామూలుగా, పిల్లలు ఉన్నారు నాయన వేద పాఠశాలకు వెళ్ళారు, వస్తారాగు అన్నారు. సాయంత్రానికి పిల్లలు ఇద్దరు వచ్చారు. ఎవరు? కుమారస్వామి, గణేశుడు. ఈయన చేతుల్లో కొన్ని తాటాకులు, ఆయన చేతుల్లో కొన్ని తాటాకులు ఉన్నాయి. ఇదిగో మా తమ్ముడు అని భ్రమరాంబ ఆమె చెప్తున్నది. ఇక వీళ్ళందరండి కలుసుకున్నారు, మాట్లాడాడు సంతోషంగా. అక్క నేను ఎందుకు వచ్చాను తెలుసా, దీపావళి పండక్కి మిమ్మల్ని తీసుకెళ్ళడానికి వచ్చాను, నడవండి అన్నాడు. సరేరా, నువ్వు ఇంత దూరం వచ్చావు, కష్టపడ్డావు, వచ్చావు, మమ్మల్ని పిలిచావు, రాకుండా ఎలా ఉంటావు, మాకు చాలా పనులున్నాయి, వస్తాం కానీ అయినా కానీ అని చెప్పి ఎద్దుల బళ్ళు అవన్నీ కట్టమని చెప్పారు. ఎద్దుల బళ్ళు కట్టారు, అందులో పట్టు చీరలు అవన్నీ వేసుకున్నారు. ఇక తమ్ముడు ఇదిగో నీకోసం ఆట వస్తువులు, మీ స్నేహితులకు కూడా ఇద్దు కానీ పదా అని చెప్పి ఆట వస్తువులు, బొమ్మలు అవన్నీ వేసుకున్నారు, ఆహార పదార్థాలన్నీ పెట్టుకున్నారు. అన్నాడు వీడు. మా అమ్మ చెప్పింది మధ్యలో దొంగల భయం ఉంటుందని, ఇలా బళ్ళల్లో ఆభరణాలు చీరలు ఇవన్నీ తీసుకొని వస్తుంటే దొంగలు వచ్చి దోచుకుంటారని కూడా చెప్పింది మా అమ్మ అన్నాడు. అయ్యో ఏం పర్వాలేదు, మన దగ్గర చాలామంది ఉన్నారు వాళ్ళని చిత్తగొట్టడానికి అని చెప్పి పరమశివుడు చూపించాడు. ప్రమథగణాలలో కొంతమంది విల్లంబులు, బాణాలు, శూలాలు అన్నీ ధరించి ఆ బళ్లకు రక్షణగా నడుస్తూ ఉన్నారు. ఇప్పుడు వీడికి అమ్మయ్య అనుకున్నాడు సిద్ధరాముడు. తీసుకొని వీళ్ళ ఊరొచ్చాడు. వీళ్ళందరూ బయట ఆగారు. ఇంట్లోకి పరిగెత్తుకొని వెళ్ళి అమ్మ అమ్మ అక్కాబావని తీసుకొచ్చానన్నాడు. ముందు తల్లి ఆశ్చర్యపోయింది, ఏడ్చింది, ఎక్కడ పోయావురా నువ్వు అని. రా రా అని బలవంతంగా లాక్కెళ్ళాడు. ఈమెమనుకుంటోందంటే ఎవరో వీడు అలా దారి తప్పి తిరుగుతూ ఉంటే పెద్దవాళ్ళు, వీడు ఈ కథ చెప్పింటాడు, మా అమ్మ అక్కా బావని తీసుకొని వస్తాను అని చెప్పాను అని ఇవన్నీ చెప్పింటాడు. మొత్తానికి వాళ్ళు వీడిని తీసుకొని వచ్చింటారు ఇంటికి. ఇక వీడు అక్కా బావ అక్కా బావ అని చెప్పి తిరుగుతూ ఉన్నాడని వీళ్లే బహుశా అక్కా బావ అని చెప్పింటారు అని తల్లి అనుకుంది. సహజం కదా. బయటికి వచ్చింది, చూసింది, వాళ్ళందరూ ఈమెను చూస్తున్నారు. ఆ భ్రమరాంబ ఆమె తల్లి దగ్గరకు వచ్చి నమస్కారం పెట్టి, అమ్మ బాగున్నావానే, ఇగో వీడు తమ్ముడిని పంపించావా, అసలు నువ్వు వీడిని ఎలా పంపించావు చిన్నపిల్లోడిని అని ఆమె మాట్లాడుతుంది గలగల. ఈమెకు అర్థం కావట్లేదు తల్లికి. ఆయన వచ్చాడు, ఆయన కూడా రెండు చేతులు జోడించి నమస్కారం పెట్టి, ఏమండి అత్తగారు బాగున్నారా అన్నాడు. ఈమెకేం అర్థం కావట్లేదు. లోపలికి పదండి అన్నాడు. ఒకసారి వెనక్కి తిరిగి చూశారు ఆ తల్లి సిద్ధరామప్ప. వెనక పెద్ద భవంతి కనిపిస్తోంది, చాలా పెద్ద భవనం. ఆమె నోట మాట రాలేదు. పదండి అని చెప్పి మొత్తం అండి అందరూ ప్రమదగణాలు, పరమశివుడు, పార్వతీమాత, ఆ సిద్ధరామప్పను తల్లిని తీసుకుని లోపలికి వెళ్ళారు భవనంలోకి. ఇప్పుడు భవనం తలుపు పెట్టి ఉంది. బయటున్న వాళ్ళందరూ ఆశ్చర్యపోయి చూస్తున్నారు, ఇంత పెద్ద భవనం ఈ క్షణాలలో ఎలా వచ్చింది అని. లోపలికి వెళ్ళి అందరూ కూర్చున్నారు. ఇప్పుడు ఆమెకు అర్థం అయ్యింది, వచ్చింది పరమశివుడు పార్వతీమాత అని. తన కుమారుణ్ణి కరుణించారు. తను ఏదో అక్కబావ అని చెప్పి చెబితే నిజంగానే మాతా పార్వతి పితా పరమేశ్వర అన్నట్టుగా వీళ్ళిద్దరూ పార్వతీ పరమేశ్వరులు తల్లిదండ్రుల్లాగానే కాదు అక్కాబావల్లాగా కూడా మారతారు. భక్తులు ఎలా తలుచుకుంటే అలా మారతారు, ఎలా పిలిస్తే అలా పలుకుతారు అని ఆ తల్లికి అర్థం అయ్యింది. అయితే పిల్లవాడికి ఇంకా అర్థం కాలేదు. పిల్లవాడికి చెప్పారు, ఈ తినుబండారాలు ఆట వస్తువులు తెచ్చాం కదా, తీసుకెళ్ళి అన్నీ మీ స్నేహితులకు ఇవ్వు అని చెప్పారు. వీడు బయటికి వెళ్ళి మా అక్కొచ్చింది రోయ్, మా బావ వచ్చాడు రోయ్ అని మొత్తానికి స్నేహితులందరినీ పిలిచి ఆ తినుబండారాలు ఆట వస్తువులు అన్నీ పంచిపెట్టాడు. అన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు ఆ సిద్ధరామప్ప ఇంట్లోకి వచ్చాడు. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు తమ స్వరూపాలతో దర్శనమిచ్చారు. ఆ తల్లిని సిద్ధరామప్పని ఇద్దరిని పదండిగా, మీరు ఇక్కడ కాదు ఉండాల్సింది, మా దగ్గర ఉండాలి, కైలాసానికి పదండి అని కైలాసానికి తీసుకొని వెళ్ళారు. అక్కడికి వెళ్తే వీళ్ళ తండ్రి యజ్ఞాలు యాగాలు హోమాలు చేశాడే సోమయాజి, ఆయన కూడా కైలాసంలో అక్కడే కూర్చొని ఉన్నాడు ప్రమదగణాల దగ్గర. తండ్రి, ఈ తల్లి, పిల్లవాడు ముగ్గురు కలుసుకున్నారు. ఈ ముగ్గురు అంటే నిరంతరం శివుని సేవలో, ఆ పార్వతీ పరమేశ్వరుల సేవలో కైలాసంలో గడిపారు. ఇది కథ, సిద్ధరామప్ప కథ. చిన్న పిల్లవాడు అమాయకుడైన శివభక్తుడు, అతని కథ. ఇప్పటికీ మీరు srisailam వెళితే అక్కడ సిద్ధరామప్ప కొలను అని కొలను ఉంటుంది. ఇంగ్లీష్లో కూడా రాస్తారులేండి, సిద్ధరామప్ప ట్యాంక్ అని చెప్పి రాస్తారు. సిద్ధరామప్ప ట్యాంక్ ఏదో ఉంటుంది రాస్తారు. అలాగే సిద్ధరామప్ప వ్యాలీ అని చెప్పి రాస్తారు. మీరు సిద్ధరామప్ప కొలను అన్నా, సిద్ధరామప్ప కొండ అన్నా, సిద్ధరామప్ప లోయ అన్నా, సిద్ధరామప్ప చెరువు అన్నా, సిద్ధరామప్ప బావి అని మీ ఇష్టం ఏ పేరుతో పిలుస్తారో పిలవండి, వాళ్ళు మీకు చూపిస్తారు. ఒకవేళ 2-3 బావులకు కావాలని చెప్పి ఈ మధ్య కొత్త కొత్తగా కట్టే వాటికి సిద్ధరామప్ప సిద్ధరామప్ప అని పేరు పెట్టారనుకోండి, అది కాదు. అది సరిగ్గా కనుక్కోండి, సిద్ధరామప్ప కొలను ఎక్కడుంది అని చెప్పి కనుక్కొని మరీ వెళ్ళి srisailam వెళ్ళినప్పుడు సమయం ఉంటే మీరు దర్శించుకోండి. ఇతిహాసం ఛానల్లో చెప్పిన ఈ కథను ఒకసారి గుర్తు చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, నచ్చకపోతే డిస్లైక్ కొట్టండి. మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాలను ithihasam channel కామెంట్ సెక్షన్లో రాయండి. ఇంకా పరమశివ భక్తుల కథలు చాలా చాలా వస్తాయి, శివరాత్రి సందర్భంగా వస్తాయి, ఇంకా వస్తూనే ఉంటాయి. తప్పకుండా చూస్తారని చెప్పి ఆశిస్తూ అందరూ ఒకసారి చెప్పండి, హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమః శివాయ.